మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. వచ్చేసానండి మళ్ళీ ఒక సరికొత్త చిన్న వీడియోతో. ఈరోజు ఈ డే వ్లాగ్ ఏంటి అన్నది చెప్పాలని, షేర్ చేసుకోవాలనే ఆనందంతో వచ్చేసాను. చూసారా ఎంత చక్కగా వాళ్ళు డ్యాన్స్ వేస్తున్నారో మండు టెండల్లో. ఎందుకు, ఏంటి ఈ సందర్భము ఏంటి అన్నది మీకు ఇంకా నేను చెప్పలేదు కదా, చెప్తా చెప్తానండి. ఆ మండు టెండల్లో ఆ పిల్లలు అలా చక్కగా డ్యాన్స్ వేస్తూ ఉంటే మేము కూడా వెళ్ళి కొంచెం అలా చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటూ చక్కగా వాళ్ళతో ఒక మంచి ఫోటోలు దిగాము. ఏ ఊరు నుంచి వచ్చారా అని అడిగితే విజయవాడ నుంచి అలా వచ్చారంటండి. ఎక్కడికి అనుకుంటున్నారు? ఒక గీత గీసితే అటువైపు బాపట్ల, ఇటువైపు చీరాల అన్నట్టు వాడరేవు దగ్గరలో వి రిసార్ట్, వి వాటర్ అవి ఈరోజు ఓపెనింగ్ జరుగుతున్న, అంటే రిసార్ట్స్ ఓపెనింగ్ జరుగుతున్న సందర్భంగా ఎవరొచ్చారు ఏంటి అన్నదే చెప్తా. జనసేన పార్టీ తరపున కందుల దుర్గేష్ గారు, మంత్రి గారు, సినిమాటోగ్రఫీ కందుల దుర్గేష్ గారు ఈ వి రిసార్ట్ ఓపెనింగ్ సందర్భంగా ఇలా వస్తే మేమందరం అలా వెళ్ళామా? అందుకే చెప్పింది ఈరోజు మా డే వ్లాగ్ అని. చాలా చిన్న వీడియో అండి. ఇంతకీ ఎవరెవరం వెళ్ళాం, ఎలా వెళ్ళాం? వీర మహిళలు చాలామంది వెళ్ళామండి. అలానే మా చీరాల ఎంఎం కొండయ్య గారు, అలానే బాపట్ల ఎమ్మెల్యే గారు వర్మ గారు, అలానే ఇంకా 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 చాలామంది అందరూ వచ్చేసి చక్కగా ఈ వి వాటర్, వి రిసార్ట్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి అంటూ ఒక్కసారి అలా గమనిస్తూ అబ్బబ్బా ఎంత ఎండ అనిపించిందో, అయినా కూడా ఎండని లెక్క చేయకుండా మా వీర మహిళలు ఎంత చక్కగా ఇక్కడ ఈ వి రిసార్ట్ వ్యూ చూసారా? ఆ నాలుగంతస్తుల మేడ ఎక్కిన తర్వాత ఆ మేడ దగ్గ మేడ ఎక్కినప్పుడు ఎంత వ్యూ అంటే ఎంత మంచిగా వ్యూ కనిపిస్తుందో చూసారా? వాటర్ ఫాల్స్ ఉన్నాయి, ఇంకా మంచి మంచి మంచిగా అన్నీ ఉన్నాయి. ఇంకొకసారి ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు ఈ వి రిసార్ట్ గురించి ఇంకొకసారి ఇంకొక వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే జనసేన వీర మహిళలం ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు అన్నట్టు చాలామంది వచ్చారండి. అందరూ ఇట్లా గమనిస్తూ చూసుకుంటూ బాగుంది ఈ వి రిసార్ట్. నేను ఎప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం, అప్పటికి ఇంకా ఇంత మంచిగా డెవలప్ అవ్వలేదండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ఈ వి రిసార్ట్కి వెళ్ళి మేకోవర్ చేయడానికి వెళ్ళాను. ఆ సందర్భంగా చక్కగా బాగుంది అని అనుకున్నాం. ఎందుకంటే అంత యూఎస్ఏ స్టైల్లో కట్టారు అని విన్నాను. మళ్ళీ ఇదిగో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇప్పుడు ఇలా వీర మహిళ అందరం కలిసి వెళ్ళి ఈ రిసార్ట్ ఓపెనింగ్కి కందుల దుర్గేష్ గారితో ఒక చిన్న వీడియో ఫొటోస్ తీసుకుంటూ వచ్చాం. పక్కనే మా ఎమ్మెల్యే గారు ఎంఎం కొండయ్య గారు, అదేనండి వెహికల్లో ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం వెహికల్ అంటండి. ఆ ఇయర్ చెప్పారు కానీ ఈ క్షణం గుర్తులైతే నాకు రాలేదండి, అందుకని చెప్పలేకపోయాను. ఎలా ఉంది నా ఈ చిన్న డే వ్లాగ్ మీకు కూడా నచ్చిందనుకుంటాను. అలా ఆ ఓపెనింగ్ సందర్భంగా అంతా చూసుకొని చక్కగా మళ్ళీ ఇలా ఎంట్రన్స్లో వెళ్ళిన వాళ్ళం మళ్ళీ ఎంట్రన్స్ నుంచి బయటకు వచ్చి మా వెహికల్ ఎక్కడానికి రెడీ అయ్యాం. ఈ వీడియో కనుక నచ్చితే చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కొన్ని కొన్ని డే వ్లాగ్స్.